హాయ్ అండి, నమస్తే. Welcome to realistic stories. నేను ఇప్పుడు మీకు చెప్పబోయే స్టోరీ వచ్చేసి శ్రీవల్లి ఎపిసోడ్ టూ కంటిన్యూషన్ అండి. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. వల్లి స్పృహలో లేకుండా బెడ్ మీద పడిపోతుంది. అర్జున్ సుభద్ర పూర్తిగా నిద్రలోకి వెళ్లే వరకు అక్కడే ఎదురు చూస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. కాసేపటికి సుభద్ర నిద్రపోతూ ఉంటుంది. అర్జున్ వల్లి గదిలోనికి వెళ్ళి వల్లి వంటిపై ఉన్న బట్టలను ఒక్కొక్కటిగా తొలగించి వల్లి మీద పడి జంతువుల తన కామాన్ని తీర్చుకుంటాడు. అదంతా తన ఫోన్లో వీడియో తీసుకుంటాడు. వల్లిని పాడు చేశాక ఏమీ తెలియనట్లు వల్లికి బట్టలు తొడిగి యథావిధిగా పడుకోబెట్టేసి తన రూమ్కి వెళ్ళిపోతాడు అర్జున్. ఉదయం కాగానే సుభద్ర నిద్రలేచి ఇంట్లో పని చేసుకుంటూ ఈ అమ్మాయి ఇంకా లేవలేదా అనుకుంటూ వల్లి రూమ్ దగ్గరకు వెళ్తుంది. వల్లి స్పృహ లేకుండా నిద్రపోతూ ఉంటుంది. సుభద్ర, వల్లి లే, మీ కాలేజ్కి టైం అవుతుంది అంటూ వల్లిని లేపుతుంది. కాసేపటికి వల్లికి మెలకువ వస్తుంది. ఇంకా మత్తుగానే అనిపించడంతో నీరసంగా లేచి కూర్చుంటుంది. ఏమైంది వల్లి అలా ఉన్నావు? రాత్రి నిద్ర పట్టలేదా? చాలా నీరసంగా ఉన్నట్లు ఉన్నావు అంటుంది సుభద్ర. తెలీదు మేడం, భోజనం చేయగానే నిద్ర వచ్చేసింది. ఇప్పుడు కూడా లేవలేకపోతున్నా, ఏదోలా ఉంది అంటుంది వల్లి. సరే అయితే ఇంకొంచెం సేపు పడుకో, కాలేజ్కి లీవ్ పెట్టేయ్, డైరెక్ట్గా మీ ఇంటికి వెళ్ళిపోదు గాని అంటుంది సుభద్ర. లీవ్ వద్దులే మేడం, నేను కాలేజ్కి వెళ్ళిపోతాను అంటుంది వల్లి. సరే అయితే నీ డ్రెస్సు ఆరిపోయి ఉంటుంది, ఫ్రెష్ అయ్యి వేసుకుని వచ్చేసే, టిఫిన్ రెడీ చేస్తాను అంటూ సుభద్ర వెళ్ళిపోతుంది. వల్లికు చాలా నీరసంగా అనిపిస్తూ ఉంటుంది. ఏమైంది నాకు, తల తిరిగినట్లుగా ఉంది, బాడీ అంతా ఒకటే పెయిన్ అనుకుంటూ లేవడానికి ప్రయత్నిస్తుంది. కానీ చాలా ఇబ్బంది పడుతుంది. బలవంతంగా లేచి వాష్రూమ్కి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. అడుగు ముందుకు వేసేటప్పటికి తన ప్రైవేట్ పార్ట్ దగ్గర కూడా చాలా నొప్పిగా అనిపిస్తుంది. నడవలేకపోయినా బలవంతంగా వాష్రూమ్లోనికి వెళ్తుంది. స్నానం చేస్తూ ఉండగా కూడా వల్లికు శరీరం అంతా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఏమైంది నాకు, ఎందుకు ఇంత ఇబ్బందిగా ఉంది అని ఆలోచిస్తూ ఉంటుంది వల్లి. ఫ్రెష్ అయ్యి రూమ్లో నుంచి బయటకు వస్తుంది. అర్జున్ హడావిడిగా రెడీ అయ్యి కాలేజ్కి టైం అవుతుంది అమ్మా, ఫాస్ట్గా టిఫిన్ తీసుకొస్తే తినేసి వెళ్ళిపోతాను అంటాడు. ఇబ్బందిగా నడుస్తూ వస్తున్న వల్లిని చూసి ఏమీ తెలియనట్టుగా ఫాస్ట్గా రా, నువ్వు కూడా టిఫిన్ చేయి, కాలేజీకి వెళ్దాం అంటాడు అర్జున్. వల్లి మెల్లగా నడుస్తూ వచ్చి చైర్లో కూర్చుంటుంది. ఏమైంది వల్లి అలా ఉన్నావు అంటాడు అర్జున్. వల్లికు ఏం చెప్పాలో అర్థం కాక ఏమీ కాలేదు సార్ అంటుంది. అర్జున్ తనలో తానే నవ్వుకుంటూ, నువ్వు స్పృహలో ఉంటేనే కదా ఏమైందో నీకు తెలిసేది, ఏమైందో అర్థం కాక తల పగిలిపోతున్నట్లుంది పాపకి అనుకుంటాడు. ఇద్దరు టిఫిన్ చేసి కాలేజీకి బయలుదేరుతాడు. వల్లి క్లాస్కి వెళ్లకుండా గ్రౌండ్లోనే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. సిరి అప్పుడే కాలేజీకు వస్తూ ఉంటుంది. ఒక్కటే దిగాలుగా కూర్చున్న వల్లిని చూసి సిరి వల్లి దగ్గరకు వెళ్ళి, ఎప్పుడొచ్చావు వల్లి, నాకు కనిపించనే లేదు అంటుంది. నిన్న నువ్వు నాకు చెప్పకుండానే ఎందుకు వెళ్ళిపోయావు? ఒక్కదాన్నే ఉన్నాను, పైగా వర్షం, బస్సులు ఆటోలు కూడా లేవు. ఒక్కదాన్నే చాలా భయపడ్డాను. అర్జున్ సార్ దేవుళ్ళ వచ్చి నన్ను ఇంటికి తీసుకువెళ్లారు. రాత్రంతా వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. ఇప్పుడు సార్తో కలిసి కాలేజీకు వచ్చాను అంటుంది వల్లి. సిరి ఆశ్చర్యంతో, అర్జున్ సార్ ఇంటికి వెళ్ళావా? రాత్రంతా సార్తోనే ఉన్నావా అంటుంది. సార్ వాళ్ళ అమ్మగారు ఉన్నారు, వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. లేకపోతే ఆ వర్షంలో బస్టాప్లోనే ఉండాల్సి వచ్చేది. చాలా భయమేసింది సిరి, ఇంకెప్పుడు నన్ను ఒక్కదాన్ని వదిలేసి వెళ్ళకు అంటుంది వల్లి. సిరి, అర్జున్ సార్ ఉన్నారు కదా, ఇంకెందుకు భయం అంటుంది. ఆ సమయంలో ఎక్కడికి వెళ్ళాలో తెలియక సార్తో పాటు వాళ్ళ ఇంటికి వెళ్లాల్సి వచ్చింది. వాళ్ళ అమ్మగారు చాలా బాగా మాట్లాడారు. ఇంకేంటి మరి, హ్యాపీనే కదా అంటుంది సిరి. తెలీదు సిరి, మనసు ఏమీ బాలేదు. రాత్రి భోజనం చేశాక బాగా నిద్ర వచ్చేసింది. ఆ తర్వాత ఏమైందో నాకు గుర్తులేదు. ఉదయం లేచేసరికి నా శరీరం నాకు సహకరించలేదు. ఇప్పటికీ కూడా నడవలేకపోతున్నాను. ఏమైందో తెలియక చాలా గందరగోళంగా ఉంది అంటుంది వల్లి. ఏమీ కాదులే, కొత్త ప్లేస్ కదా, సరిగ్గా నిద్రపట్టి ఉండదు, రా క్లాస్కి వెళ్దాం అంటుంది సిరి. వల్లి ఏమీ మాట్లాడకుండా ఆలోచిస్తూ ఉంటుంది. వల్లి, నిన్ను ఒక విషయం అడుగుతాను, నిజం చెప్తావా అంటుంది సిరి. అడుగు సిరి అంటుంది వల్లి. నువ్వు అర్జున్ సార్ని ఇష్టపడుతున్నావా అంటుంది. వల్లి తలదించుకొని, ఏమోనే, నాకే కన్ఫ్యూజన్గా ఉంది. సార్ నాతో ఫస్ట్ ఇయర్ నుంచి మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నారు. ఆయన అలా నా వెంట పడుతుంటే నాకు చాలా నచ్చింది. దాన్ని ప్రేమ అంటారో అట్రాక్షన్ అంటారో తెలియని కన్ఫ్యూజన్లో ఉన్నాను. అయినా సార్ ఎక్కడా నేనెక్కడా, ఆశపడటానికి కూడా అర్హత ఉండాలి కదా. సార్కి నేను ఏ విధంగానూ సరిపోను. అందుకే సార్ ఎంత మాట్లాడాలి అని ప్రయత్నించినా నేను మౌనంగానే ఉన్నాను అంటుంది వల్లి. వల్లి మాటలు ఉన్న సిరి సంతోషంతో, అనవసరంగా దీన్ని అనుమానించాను, ఇక నాకు లైన్ క్లియర్ అయినట్టే అనుకుంటూ వల్లిని గట్టిగా కౌగిలించుకుని, thanks Valli, రా క్లాస్కి వెళ్దాం అంటుంది సిరి. Thanks ఎందుకే అంటుంది వల్లి. ఏమీ లేదులే, చెప్పాలి అనిపించింది, పద వెళదాం అంటూ ఇద్దరు కలిసి క్లాస్కి వెళ్తారు.
ఆ రోజు నుంచి అర్జున్ వల్లిని చూడటం, తన వెంట పడడం మానేస్తాడు. వల్లికు అనుమానం వస్తూ ఉంటుంది. తనే అర్జున్ వైపు చూస్తూ ఉండేది. కానీ అర్జున్ వల్లిని ఇగ్నోర్ చేసేవాడు. వీళ్ళిద్దరినీ గమనించిన సిరి సంతోషపడుతూ ఉంది. అర్జున్ ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నాడో వల్లికు అర్థం కాక అర్జున్ క్యాంటీన్లో కాఫీ తాగుతూ ఉంటే వెళ్ళి అర్జున్ ముందు కూర్చుంటుంది. అర్జున్, ఏంటి మళ్ళీ ఏదైనా డౌటా అని అడుగుతాడు. అవును సార్, పెద్ద డౌటే ఉంది. మీ బిహేవియర్లో మార్పు వచ్చింది. సడన్గా ఏమైంది మీకు అంటుంది వల్లి. దేని గురించి మాట్లాడుతున్నావు, నాకు అర్థం కాలేదు అంటాడు అర్జున్. అర్థం కాలేదా? నేనంటే మీకు ఇష్టం లేదా? మీరు నన్ను ఇష్టపడలేదా అంటుంది వల్లి. నేను నిన్ను ఇష్టపడ్డానా? ఎప్పుడైనా I love you అని నేను నీకు చెప్పానా? ఆఫ్టర్ ఆల్ స్టూడెంట్వి, నన్నే క్వశ్చన్ చేస్తున్నావు అంటాడు అర్జున్. వల్లి ఒక్కసారిగా షాక్లోకి వెళ్ళిపోతుంది. పొంగుకొస్తున్న బాధను కంఠంలోనే ఆపేసి, నిజంగా చెప్పండి, నన్ను మీరు ఇష్టపడలేదా అంటుంది వల్లి. నువ్వు ఉన్న భ్రమలో నుంచి బయటకురా, నేను నిన్ను ఇష్టపడడం ఏంటి, వెళ్ళి బుద్ధిగా చదువుకో అంటూ అర్జున్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. వల్లి అర్జున్ మాటలకు ఏడుస్తూ, నాది భ్రమ, నేనే సార్ గురించి తప్పుగా అనుకున్నానా అనుకుంటూ ఆలోచిస్తూ బస్ స్టాప్కి వెళ్ళిపోతుంది. వల్లి కోసం సిరి కాలేజ్ అంతా వెతుకుతూ ఉంటుంది. అర్జున్ బైక్పై వెళ్తూ ఉంటాడు. సిరి, సార్ వల్లిని ఏమైనా కనిపించిందా అని అడుగుతుంది. అర్జున్ సీరియస్గా, నాకు తెలీదు, ఎవరో గురించి నన్నెందుకు అడుగుతున్నావు? నీ ఫ్రెండ్ కనిపిస్తే తన రేంజ్ ఏంటో తెలుసుకుని ఆశపడమని చెప్పు అంటూ వేగంగా వెళ్ళిపోతాడు అర్జున్. అయితే వల్లికు సార్కు ఏదైనా గొడవ జరిగి ఉంటుంది, ఇంటికి వెళ్ళిపోయిందా అనుకుంటూ బస్ స్టాప్కి వెళ్తుంది. సిరి బస్ స్టాప్కి వెళ్తూ ఉండగా అప్పుడే వల్లి ఆటో ఎక్కి వెళ్ళిపోతుంది. సిరి ఆటో వెనక పరిగెడుతూ వల్లిని పిలుస్తుంది, కానీ ఆటో వేగంతో వెళ్ళిపోతుంది. సిరి ఆయాసంతో పక్కనే ఆగి నిల్చుంటుంది. ఆ రూట్లోనే వెళ్తున్న సిరి ఫ్రెండ్ కీర్తి స్కూటీ ఆపి, ఏంటే ఇక్కడ ఉన్నావు, ఆయాసపడుతున్నావు, ఏమైంది అంటుంది. వల్లి ఆటోలో వెళ్తుందే, ఆపడానికి ప్రయత్నించాను కానీ తను వెళ్ళిపోయింది అంటుంది సిరి. సర్లే మంచి పని అయ్యింది, చిన్న పార్టీ ఉంది, అది అయ్యాక వెళ్దుగానిలే, నేను బస్ ఎక్కిస్తాను అంటుంది కీర్తి. సరే పదా, పార్టీ అంటున్నావు కదా, కాసేపు సరదాగా టైం స్పెండ్ చేయొచ్చు అంటూ కీర్తి బైక్ ఎక్కుతూ వెనక్కి తిరిగి చూస్తుంది. బస్ స్టాప్ దగ్గర అర్జున్ బైక్పై ఉండడం గమనిస్తుంది సిరి. అర్జున్ సార్ ఎందుకు బస్ స్టాప్ దగ్గర ఉన్నారు అనుకుంటూ వెళ్ళిపోతుంది. పార్టీ అయిపోయాక కీర్తి సిరిని బస్ స్టాప్ దగ్గరికి తీసుకువస్తుంది. లేట్ అయింది కదా, మా ఇంట్లో ఉండు అంటే వినలేదు నువ్వు, వర్షం వచ్చేలా ఉంది, ఇప్పటికైనా మీ డాడీకి కాల్ చేయవే, ఇంటికి వెళ్దాం అంటుంది కీర్తి. వద్దులేవే, నాకేం భయం, డాడీకి కాల్ చేస్తే వచ్చేస్తారులే, నువ్వు కంగారు పడకు, నా దగ్గర ఫోన్ ఉంది కదా, నువ్వు వెళ్ళు, బస్సు వచ్చే టైం అయింది, నేను వెళ్తానులే అంటుంది సిరి. ఇంతలో అర్జున్ ఒక అమ్మాయితో బైక్పై వెళ్ళడం సిరి గమనిస్తుంది. ఇదేంటి సార్ అమ్మాయితో వెళ్తున్నారు? వల్లి కూడా ఆ రోజు అర్జున్ సార్ ఇంటికి వెళ్ళాను, పక్కనే వాళ్ళ ఇల్లు అని చెప్పింది, నాకు ఏదో అనుమానంగా ఉంది అనుకుంటూ కీర్తి స్కూటీతి ఆ బైక్ను ఫాలో అవ్వు అంటుంది. ఇద్దరు అర్జున్ని ఫాలో అవుతూ వెనకాలే వెళతారు. సిరి, ఆ అమ్మాయి మన కాలేజే కదా, పైగా ఫ్రెషర్ లాగా ఉంది అంటుంది కీర్తి. హా, అలాగే ఉంది, డిస్టెన్స్ మెయింటైన్ చేయి, లేదా సార్ మనల్ని చూస్తారు అంటుంది సిరి. అర్జున్ ఇంటికి చేరుకుంటాడు. దూరంగా సిరి కీర్తిలు గమనిస్తూ ఉంటారు. ఇంటికి చేరిన వల్లి లోపలికి అడుగు పెట్టేసరికి ఇల్లంతా హడావిడిగా ఉంటుంది. వల్లికు అర్థం కాక తన రూంలోకి వెళ్ళిపోతుంది. వల్లి వాళ్ళ అమ్మ వల్లి దగ్గరకు వెళ్ళి, కొంచెం ఫేస్ వాష్ చేసుకుని రావల్లి, పెళ్లి చూపులు నీకు అంటుంది. వల్లి ఆశ్చర్యంతో, నాకు పెళ్లి చూపులేంటమ్మా ఇంత సడన్గా అంటుంది వల్లి. నాకు కూడా తెలియదు వల్లి, మీ నాన్న ఇంతకు ముందే చెప్పారు, తరువాత మాట్లాడుకుందాం, ముందు కొంచెం ఫ్రెష్ అయ్యి వాళ్లకు కనిపించు అంటుంది వల్లి వాళ్ళ అమ్మ. వల్లి ఏంటి ఇప్పుడు నా పరిస్థితి, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అర్జున్ ఆ అమ్మాయిని తీసుకుని లోపలికి వెళ్తాడు. సిరి, నేను లోపలికి వెళ్ళి ఏం జరుగుతుందో చూస్తాను, నువ్విక్కడే ఉండు కీర్తి, ఎవరైనా వస్తారేమో చూడు అని సిరి గేట్ లోపలికి వెళ్ళి కిటికీలో నుంచి ఇంటి లోపలికి చూస్తూ ఉంటుంది. ఎవర్రా ఈ అమ్మాయి అంటుంది సుభద్ర. మా కాలేజే మమ్మీ, కొత్తగా జాయిన్ అయింది, హాస్టల్ దొరకలేదట, రేపు ఏదో ఒక హాస్టల్ అరేంజ్ చేస్తాను, ఈ రోజుకి మా ఇంట్లో ఉండు అని తీసుకొచ్చాను అంటాడు అర్జున్. సరే రా సరే అమ్మా రా అయితే, వెళ్ళి రెస్ట్ తీసుకో, భోజనం రెడీ అయ్యాక పిలుస్తాను అంటుంది సుభద్ర. ఆ అమ్మాయి లోపలికి వెళ్ళిపోతుంది. అర్జున్ రూమ్కి వెళ్తాడు. సిరి కీర్తి దగ్గరకు వస్తుంది. ఏంటే ఏమైంది అంటుంది కీర్తి. ఏమీ కాలేదే, హాస్టల్ దొరకలేదని తీసుకొచ్చాను అంటున్నాడు, కానీ నాకెందుకో అనుమానంగా ఉంది. మనసులో వల్లి కూడా ఇలాగే వచ్చాను అంది, కానీ తిన్నాక ఏమీ తెలియలేదు అని చెప్పింది. ఏం జరుగుతుందో కనిపెట్టాలి అనుకుంటూ కాసేపు వెయిట్ చేద్దాం అంటుంది సిరి. మనకెందుకే, వెళ్ళిపోదాం పదా, నీకెందుకు సార్ మీద అంత అనుమానం అంటుంది కీర్తి. అవన్నీ నీకు తర్వాత చెప్తా, పద లోపలికి వెళ్దాం అంటుంది సిరి. ఇద్దరు కిటికీలో నుంచి ఇంటి లోపలికి చూస్తూ ఉంటారు. ముగ్గురు భోజనం చేస్తుంటారు. భోజనం అవగానే ఆ అమ్మాయి రూమ్కి వెళ్ళిపోతుంది. వెంటనే సిరి, పద అటుపక్కకు వెళదాం, ఆ అమ్మాయి రూమ్ దగ్గరకు వెళ్ళి చూద్దాం అంటుంది.
రూమ్కి వెళ్ళిన ఆ అమ్మాయి కాసేపటికి తల తిరిగినట్లుగా అనిపిస్తుంది. స్పృహ కోల్పోయి బెడ్ మీద పడిపోతుంది. సిరి మనసులో వల్లి చెప్పినట్లే జరుగుతుంది అనుకుంటూ, కీర్తి మన ఫోన్స్ సైలెంట్లో పెట్టి కెమెరా ఆన్ చేయి, ఇప్పుడు మన హ్యాండ్సమ్ సార్ వస్తారు అంటుంది సిరి. సార్ ఎందుకు వస్తారే, పిచ్చా నీకు, ఏం మాట్లాడుతున్నావు అంటుంది కీర్తి. వస్తాడు చూస్తూ ఉండు, కెమెరా ఆన్ చేసి వీడియో తీ అంటుంది. కొంచెం సేపటికి అర్జున్ అటు ఇటు చూస్తూ ఆ అమ్మాయి రూమ్ లోపలికి వచ్చి డోర్ లాక్ చేస్తాడు. ఫోన్ ఆన్ చేసి వీడియో రికార్డింగ్లో పెట్టి ఆ అమ్మాయి దగ్గరకు వెళ్ళి ఆ అమ్మాయి బట్టలను ఒక్కొక్కటిగా విప్పుతూ ఉంటాడు. కీర్తి ఆశ్చర్యంతో, ఏంటే అర్జున్ సార్ ఇలా చేస్తున్నారు, ఏదో ఒకటి చేసిరి, లేదంటే ఆ అమ్మాయి జీవితం నాశనమైపోతుంది అంటుంది. ఏం చేయగలమే, ఏం చేసినా మనం దొరికిపోతాం అంటూ నువ్విక్కడే ఉండి వీడియో తీ అంటూ సిరి అర్జున్ వాళ్ళ అమ్మ రూమ్ దగ్గరకు వెళ్తుంది. సుభద్ర నిద్రపోతూ ఉంటుంది. పక్కనే ఒక కర్ర తీసుకొని టేబుల్పై ఉన్న బుక్స్ కిందకి తోస్తుంది. ఆ శబ్దానికి సుభద్ర నిద్రలేస్తుంది. టేబుల్పై ఉన్న బుక్స్ కిందకి ఎలా పడ్డాయి అనుకుంటూ అటు ఇటు చూస్తుంది. బయట నుంచి గాలి కూడా వచ్చినట్లు లేదు కదా అనుకుంటూ పడుకుంటుంది. వెంటనే సిరి, ఈవిడ బయటకు వచ్చేలాగా లేదు అని బయటకు వెళ్ళి బకెట్ని సౌండ్ చేస్తుంది. సుభద్రకు బయట ఎవరో ఉన్నారు అన్న అలికిడి తెలుస్తుంది. డోర్ తీసుకుని బయటకు రావడానికి ప్రయత్నిస్తుంది. కానీ అర్జున్ సుభద్ర డోర్ని లాక్ చేసి ఉంచుతాడు. ఏం జరుగుతుందో అర్థం కాక సుభద్ర అర్జున్ అర్జున్ అంటూ కేకలు వేస్తూ ఉంటుంది. ఈ టైంలో అమ్మ ఎందుకు లేచింది అనుకుంటూ అర్జున్ కంగారుగా ఆ అమ్మాయి శరీరంపై బట్టలను వేసేసి వెళ్ళి సుభద్ర డోర్ తీస్తాడు. సుభద్ర టెన్షన్తో బయటకు వచ్చి, నా డోర్ లాక్ ఎవరు పెట్టారు, అసలు ఏం జరుగుతుందిరా అర్జున్ ఇక్కడ అంటుంది. మన ఇంట్లో డోర్ లాక్ ఎవరు పెడతారు మమ్మీ, డోర్ గట్టిగా వేస్తే లాక్ అయిపోతుంది కదా, అలా అయి ఉంటుంది. అయినా ఈ టైంలో నువ్వెందుకు లేచావు అంటాడు అర్జున్. ఎవరో వచ్చినట్లు అలికిడి అనిపించి లేచాను, బయట ఎవరో ఉన్నారు చూస్తాను ఆగు అంటుంది. ఈ టైంలో ఎవరుంటారు మమ్మీ, వెళ్ళి పడుకో అంటాడు అర్జున్. కాదురా, నాకు ఏదో అనుమానంగా ఉంది. సర్లే లేట్ అవుతుంది, నువ్వు వెళ్ళి పడుకో, నేను చూసుకుంటాను అంటుంది సుభద్ర. అర్జున్ ప్లాన్ ఫెయిల్ అవ్వడంతో చిరాకుగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. సుభద్ర లైట్స్ అన్నీ ఆన్ చేసి బయటకు వచ్చి అంతా ఒకసారి చెక్ చేసుకుని లోపలికి వెళ్తుంది. సిరి కీర్తిలు ఆ అమ్మాయి రూమ్ కిటికీ దగ్గరే దాక్కుని ఉంటారు. మంచి పని చేశావు సిరి, లేదంటే ఆ దుర్మార్గుడు ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేసేసేవాడు. పైకి మంచిగా కనిపించే అర్జున్ సార్ ఈ పని చేశాడు అంటే నా కళ్ళను నేనే నమ్మలేకపోతున్నా. వాళ్ళ అమ్మగారు పడుకున్నాక మళ్ళీ వస్తాడంటావా అంటుంది కీర్తి. ఏమో చూద్దాం ఏం జరుగుతుందో అంటుంది సిరి.
చుట్టుపక్కల అంతా చూసి సుభద్ర నిద్రపట్టక హాల్లోనే అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అర్జున్ రూమ్లో నుంచి సుభద్రను తొంగి చూసి, ఈరోజు అమ్మ పడుకునేలా లేదు, అయినా ఎక్కడికి పోతుందిలే, ఫస్ట్ ఇయరే కదా, తర్వాత చూద్దాంలే దీని సంగతి అనుకుంటాడు. సిరి కీర్తిలు అక్కడే కాసేపు ఎదురు చూసి అర్జున్ రూమ్ దగ్గరకు వెళ్ళి చూస్తారు. అర్జున్ నిద్రపోతూ ఉంటాడు. ఇద్దరు స్కూటీ తీసుకుని కీర్తి ఇంటికి చేరుకుంటారు. ఈ వీడియోని రేపు పోలీసులకు చూపించి ఆ దుర్మార్గుణ్ణి అరెస్ట్ చేపిద్దాం అంటుంది కీర్తి. సిరి ఏమీ మాట్లాడకుండా ఆలోచిస్తూ ఉంటుంది. అయితే అర్జున్ సార్ వల్లీను పాడు చేశాడు, నా అనుమానం నిజమే అయ్యింది. ఈ వీడియోని నాకు అనుకూలంగా మార్చుకోవాలి అనుకుంటుంది సిరి. ఏంటే సిరి మాట్లాడవు, రేపు ఉదయం లేవగానే పోలీస్ స్టేషన్కు వెళ్దాం అంటుంది కీర్తి. కంప్లైంట్ ఇస్తే సార్ ఉద్యోగం పోయి జైల్లో ఉంటారు, వాళ్ళ అమ్మ రోడ్డు మీద పడుతుంది. ఆ వీడియో ఎవరికి ఇవ్వాలో నాకు తెలుసు, నువ్వు కామ్గా ఉండు అంటుంది సిరి. ఏంటే నువ్వు సార్ని ఇష్టపడ్డావు అని తెలుసు, కానీ నీ కళ్ళారా జరిగింది చూశాక కూడా ఆ దుర్మార్గుణ్ణి ఇష్టపడుతున్నావా, వాణ్ణి సేవ్ చేయాలని చూస్తున్నావా అంటుంది కీర్తి. సేవ్ చేయను, కానీ ఇంకే అమ్మాయిని అలా చేయకుండా నేను చూసుకుంటాను అంటుంది సిరి. నువ్వేం ఆలోచిస్తున్నావో నాకేం తెలియట్లేదు సిరి, వాడు మంచివాడు కాదు, నువ్వు ఇబ్బందుల్లో పడతావు, ఏదైనా సరే ఆలోచించుకుని చెయ్యి అంటుంది కీర్తి. సిరి ఆలోచిస్తూ ఉంటుంది. వల్లి ఫేస్ వాష్ చేసుకుని కాఫీ తీసుకుని వెళ్ళి పెళ్లి వాళ్ళందరికీ ఇచ్చి వాళ్ళ నాన్న వెంకటేష్ పక్కకు వచ్చి నిలబడుతుంది. అమ్మాయికు ఇష్టమైతే వెంటనే ముహూర్తాలు పెట్టుకుందాం అంటారు పెళ్లివాళ్ళు. వెంటనే వల్లి లోపలకు వెళ్ళిపోతుంది. వెంకటేష్, మా అమ్మాయి మీ ముందు చెప్పడానికి ఇబ్బంది పడుతున్నట్లుంది, నేను కనుక్కుని వస్తాను అంటూ వల్లి దగ్గరకు వెళ్ళి వల్లి తలపై చెయ్యి వేసి నిమురుతూ, దయచేసి నన్ను క్షమించు వల్లి, ఈ మధ్యతరగతి నాన్న నీకు చెప్పకుండా నీ పెళ్లి చెయ్యాలి అన్న నిర్ణయం తీసుకున్నాడు. నాకు ఉన్న అప్పుల నుంచి బయటపడాలి అంటే వేరే మార్గం కనిపించలేదు. అలా అని ఎవరికో ఇచ్చి నీ పెళ్లి చేయట్లేదు. అబ్బాయి చాలా మంచివాడు. మనలాంటి సూపర్ మార్కెట్ సిటీలో వాళ్లకు చాలానే ఉన్నాయి. ఎన్నోసార్లు నాకు డబ్బు సహాయం చేశారు. ఇప్పుడు నేను ఉన్న పరిస్థితికి వాళ్లే సహాయం చేస్తాను అని ముందుకు వచ్చారు. నిన్ను కాలేజ్ దగ్గర చూశారట. పెళ్లి చేసుకుంటాను అని వాళ్లే అడిగారు. నీ పెళ్లి మూలంగా మన షాప్, నీ చెల్లి జీవితం ఆధారపడి ఉంది. నువ్వు ఒప్పుకుంటే అందరం సంతోషంగా ఉంటాము. ఇప్పటి వరకు నాన్నగా నీకు ఏమీ చేయలేదు. ఇప్పుడు కూడా నీ మీదే ఆధారపడుతున్నాను. ఆలోచించుకుని నీ నిర్ణయం చెప్పు అంటాడు వెంకటేష్.
పక్కనే ఉన్న వల్లి వాళ్ళ అమ్మ ఏడుస్తూ, వల్లి నువ్వు ఒప్పుకోకపోతే మీ నాన్న అప్పులు తీర్చలేక మీకు పెళ్ళిళ్ళు చేయలేక అందరం ఆత్మహత్య చేసుకోవాలి, దయచేసి ఈ పెళ్ళికి ఒప్పుకో అంటూ ఏడుస్తుంది. వల్లి ఏమీ చేయలేక పెళ్ళికి ఒప్పుకుంటుంది. వెంకటేష్ సంతోషంతో కళ్ళు తుడుచుకుంటూ, నా బంగారు తల్లి, జీవితాంతం నీకు రుణపడి ఉంటాను అంటూ బయటకు వెళ్ళి పెళ్లి వాళ్లకు, మా అమ్మాయికి కూడా పెళ్ళి ఇష్టమేనండి, దగ్గరలో ఒక మంచి ముహూర్తం చూసి కబురు పెట్టండి అని చెప్తాడు. సిరి తను తీసిన వీడియో అడ్డం పెట్టుకుని అర్జున్ను పెళ్లి చేసుకోవాలని ఆలోచిస్తూ ఉంటుంది. మిగిలిన భాగం తర్వాతి ఎపిసోడ్లో చూద్దామండి. అర్జున్ చెడ్డవాడు అని తెలిసి కూడా సిరి అర్జున్ని ఎందుకు పెళ్లి చేసుకోవాలి అనుకుంటుంది? ఇష్టం లేని పెళ్లికి ఒప్పుకున్న వల్లి ఏం చేయబోతుంది? ఇకపై వల్లి జీవితం ఎలా ఉండబోతుంది? ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం Realistic Stories ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.